సేవకు వచ్చి 13 ఏళ్ళ తర్వాత మా అమ్మ అడిగింది నన్ను, నీ పెళ్లి సంగతి ఏంటరా అని. చూసావా, గుడాల పండుగలో నా పుట్టినరోజు వస్తుంది 9వ తారీఖు. రామ్ సీతాఫలం అంటే భలే ఇష్టం నాకు పండు. రామ్ సీతాఫలం ఆ సీజన్లో వస్తాయి, మార్చిలో వస్తాయి. మా అమ్మ నెల్లూరు నుంచి ఎత్తుకొని వస్తుంది. మొదటి రోజు నుంచి నేను సౌండ్ సిస్టమ్ ఉదయం సాయంత్రం నేనే సౌండ్ సిస్టమ్ గుడాల పండుగలో. మాట్లాడేదానికి ఉండదు, తినేదానికి కూడా టైం ఉండేది కాదు నాకు. ఇప్పుడేముంది, పగలు ఒక సౌండ్ సిస్టమ్ పెడతాడు, డబ్బులు ఇస్తే ఎవడైనా పెట్టిపోతాడు. అప్పుడు నేనే సౌండ్ సిస్టమ్ పెట్టేది పగలు రాత్రి, పగలు రాత్రి ఒకే సిస్టమ్. ఏడిని తీసుకెళ్ళి ఆడబెట్టాలా, ఆడిని తీసుకెళ్ళి ఆడబెట్టాలా, ఎత్తుకొని వెళ్ళాలా, ఏడి నుంచి ఆడికి ఎత్తుకెళ్ళాలా, ఆడి నుంచి ఆడికి ఎత్తుకెళ్ళాలా, మొయ్యాలా బాక్సులు. ఒక్కోడు సమాధి పెట్టి అంత ఉంటుంది బరువు. దేవుడు రాజు పాస్టర్ సాయంత్రం 5 గంటల దాకా వాక్యం చెప్పేవాడు. పగలో 5 గంటల దాకా వాక్యం చెప్పి ఆడపోయి స్టేజ్ మీద పడుకుని మైకో మైకో మైక్ అంటాడు. మళ్ళీ ఏడు నుంచి మోసుకెళ్ళి మళ్ళీ ఆడ పెట్టాలా. పగల స్టేజ్ అయిపోతే మళ్ళీ రాత్రి స్టేజ్ మీదకి ఎత్తుకొని మోసుకుపోయి ఆడ పెట్టుకోవాలా. మా అమ్మ ఒరే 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 రారా ఇదిగో సీతాఫలం అని చూపించేది నాకు. నాకు సీతాఫలం చూస్తే నోరాగదు, రుచి తినాలనిపిస్తుంది. ఇప్పటికి కూడా సీతాఫలం కాదు, రామ్ సీతాఫలం ఇంత ఉంటుంది, ఒకటి తింటే ఇంక కడుపు నిండిపోద్ది. మొదటి రోజు తెచ్చిపెట్టుకుంటుంది, ఇంకా చివరి రోజు ఆదివారం ఆరాధన అయిపోయిన తర్వాత పోతా మా అమ్మ దగ్గరికి. అప్పటికి 3 రోజులకి సగం చెడిపోద్ది. అది ఇస్తుంది, చెడిపోయిందని చెప్తే మా బాధపడుతుంది మా అమ్మని, చెడిపోయింది భలే ఉంది భలే ఉంది అని ఒక్క మొక్క కూడా మిగిలి కూడా తింటా.